దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఒక్కసారి మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియచేస్తుంటున్నా. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు అంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో విడువక ఎడబాయక తన కృపను మనకు చూపిస్తూ ఎలవెలన మనతో ఉంటూ మనల్ని నడిపిస్తున్న దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిద్దాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవకుండా అనునిత్యము దేవుణ్ణి మనం ఆరాధించే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలంలో మరొక దినం ఇచ్చాడని సంతోషిస్తూ ఆనందిస్తూ దేవుని వైపు మనము చూద్దాం. మరి దేవుని వాక్యము ఈరోజు కీర్తనల గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనము. కీర్తనల గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనము, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. హల్లెలూయా. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు. దావీదు తన జీవితంలో ఏ యొక్క స్థితిలో తాను ఉండాలనుకున్నాడో ఆ స్థితిలోనికి తాను వెళ్ళడానికి చేత కాదు, కానీ ఎత్తైన స్థలమునకు ఎక్కించేవాడు ఒక్కడే, ఆయన దేవుడని తెలుసుకొని నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా, నాకు సహాయము చేయని అడుగుతుంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలమున మనం గమనించినట్లయితే జీవితాలన్నీ కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక ఒత్తిడితో, ఏదో ఒక ప్రెషర్తో మనము పనిచేస్తూ ఉంటున్నాం. కొన్నిసార్లు అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, చదువుల్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎక్కడ ఉన్నామో సంఘములో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, ఎక్కడ ఉన్నా ఏదో ఒక ఒత్తిడితో మనమందరూ కూడా ఇబ్బంది పడుతున్నాం. ఆ ఒత్తిడితో మనమందరము కూడా మరి మనం చేయాల్సినవన్నీ కంప్లీట్ గా చేయాలని ఆశపడుతూ ముందుకు వెళ్తూ ఉంటున్నాం. కానీ కొన్నిసార్లు మనం ఏమైపోతామంటే మన చేత కాదు, ఓడిపోయిన వారిగా, బలహీనులుగా మనం నిలబడిపోతూ ఉంటున్నాం. కొన్నిసార్లు కొంతమంది మరి ఏం చేస్తారంటే ఈ ఒత్తిడిని, ఈ యొక్క ఆందోళనను, ఈ యొక్క చింతను, ఈ బాధనన్ని కూడా తొలగించుకొని పనులు చేసుకోలేకున్నారు. కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే రిలీఫ్ కోసం, అంటే ఆ ఒత్తిడి నుంచి బయటికి రావడానికి కోసం వాళ్ళు ఏం చేస్తారంటే కొన్నిసార్లు డ్రగ్స్కి అలవాటు పడతారు, మత్తు పదార్థాలకు అలవాటు పడతారు, త్రాగుడుకు అలవాటు పడతారు, జూదముకు అలవాటు పడతారు, అక్రమ సంబంధాలకు అలవాటు పడతారు. మరి ఈ రీతిగా ఆ ఒత్తిడిలో, ఆ ప్రెషర్లో వాళ్ళు ఏం చేస్తున్నారు వారికి తెలియక వాళ్ళు చేయరాని తప్పులను చేస్తూ దేవునికి దూరం అయిపోతూ ఉంటున్నారు. కానీ ఉదయకాలమున మనం ఎంత ఒత్తిడిలో ఉన్నా, ఎంత ప్రెషర్లో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎంత నష్టంలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, దావీదు వలె మనము కూడా ఎత్తైన ఆశ్రయదుర్గమైన మన దేవుని వైపు చూడాలి. అందుకే రెండో సమూయేలు గ్రంథములో మనం చూస్తే మరి దావీదు భక్తుడు ఇరవై రెండో అధ్యాయంలో రెండవ వచనంలో ఒక మాట మాట్లాడతాడు. యెహోవా నా శైలమా, నా కోట, నా రక్షకుడా, నా దుర్గమా, నేను ఆయనను ఆశ్రయించదను. నా కేడమా, నా రక్షణ శృంగమా, నా ఉన్నత దుర్గమా, నా ఆశ్రయస్థానమా, ఆయనే నా రక్షకుడు. హల్లెలూయా. నా శైలము, నా కోట, నా రక్షకుడు ఎవరు అంటే మనుషులు కాదు, కానీ దేవాది దేవుడు నా శైలము, నా కోట, నా రక్షణ అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఉదయకాలమున దావీదు ఒక సత్యాన్ని తెలుసుకున్నాడు. ఏమంటే, నేను ఈ పరిస్థితులన్నిటినీ దాటి నేను వెళ్ళవలసిన చోటుకి, నేను ఆ ఉన్నతమైన స్థానానికి నన్ను వెళ్ళలేను, కానీ నేను ఆశ్రయించిన నా దేవుడు నా ఎత్తైన కోట, నా బలమైన దుర్గము. నేను ఆయన దగ్గరికి వెళితే ఆయన నేను ఎక్కలేని ఏదైతే ప్రాబ్లం ఉందో, ఏదైతే నేను జయించలేకపోతుంటున్నానో, ఏదైతే నా చేత కాలేకపోతుందో, ఆయన నన్ను ఎత్తైన స్థలమునకు ఎక్కిస్తాడు, నాతో పాటు ఆయన ఉంటాడు అని గ్రహించిన దావీదు మరి ఆయన దగ్గరికి వచ్చాడు. బండ అనగా ఎత్తైన కొండ లేక బండ అని అర్థం ఏమంటే అది ఒక చిహ్నము. ఏమంటే మన బలముకు, మన యొక్క కాపుదలకు, సెక్యూరిటీకి ఒక చిహ్నమైంది. కాబట్టి దావీదు తన జీవితంలో ఒక సెక్యూరిటీ లేక ఒక కాపుదల, మరి ఒక స్టెబిలిటీ ఏమని తెలుసుకున్నాడు, బలం ఏమని తెలుసుకున్నాడంటే నా దేవుడు అని తెలుసుకున్నాడు. ఆయన తనకంటే ఉన్నతమైన, దావీదు ఉన్న స్థాయి కంటే ఇంకా ఎక్కువైన స్థాయికి వెళ్ళాలంటే తన సామర్థ్యము, తన బలము, తన ఆలోచనతో ఆయన వెళ్ళలేడు. కానీ అన్నిటికీ ఆయన కంటే ఉన్నతమైన వాళ్ళు ఒకరు ఆయన జీవితంలో ఉంటేనే ఆ స్థానానికి ఆయన చేరుకోగలడని గ్రహించి దావీదు ఆయన ఎవరనుకున్నాడంటే దేవుడే సమస్తం అనుకున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో కూడా యేసయ్య ఉన్నతమైన స్థానంలో ఉంటున్నాడు. హల్లెలూయా. యేసయ్య ఉన్నతమైన స్థితిలో ఉంటున్నాడు. ఈరోజు మనము ఒకవేళ నిరుత్సాహంతో, అనిశ్చితతో, భయముతో, ఆందోళనతో మనం దిగులు పడుతూ ఉంటే మనం ఒకటి గ్రహించాల్సింది ఏమంటే, మనకు బండ, ఆశ్రయ దుర్గమైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మన ఉన్నత దుర్గము. మనల్ని ఆయన ఎక్కలేకుండా ఉన్న పరిస్థితుల్లోని కూడా ఆయన ఉన్నతమైన స్థితికి మనల్ని ఎక్కించి మనల్ని ఆశీర్వదించే దేవుడు ఉంటున్నాడు. ఈ రోజు నువ్వు అనుకుంటున్నావా, నేను కింద నేను కృంగిపోయింటున్నాను, నా చేత కావడం లేదు, నేను బలహీనుడను, నేను నేను నా పనిని చేసుకోలేను, నా ఉద్యోగం చేసుకోలేను, నా వ్యాపారంలో నాకు ఆందోళన, అయ్యో నేనేం చేయాలి, అయ్యో నేను ఎక్కడికి వెళ్ళాలి, అయ్యో నేను ఎట్లుండాలి అని ఆలోచిస్తున్న నీవు, నేను చేరవలసిన స్థానానికి నేను చేరలేకపోతున్నానని బాధపడుతున్న నీవు, ఈ ఉదయ కాలమున నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో, యేసయ్య ఉన్నతమైన వాడు. ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన ఎక్కలేనంత కొండకు కూడా ఎక్కించి ఉన్నత స్థలములో మనల్ని ఉంచే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నీ ముందు నా కొండ నువ్వు ఎక్కలేవని బాధపడుతున్నావేమో, కుటుంబం అనే ఆ యొక్క కొండను నువ్వు ఎక్కలేకపోతున్నావేమో, ఉద్యోగమును నువ్వు ఎక్కలేకపోతున్నావేమో, చదువులు ఉన్నతంగా ఉన్నాయి నా చేత కాదనుకుంటున్నావేమో, ఏదైతే ఎత్తుగా ఉందో ఆ ఎత్తైన శిఖరము మీదికి, ఆ ఎత్తైన కొండ మీదికి ఆయన నిన్ను ఎక్కించడానికి ఈరోజు సిద్ధంగా ఉంటున్నాడు. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఈరోజు ఏ స్థితిలో నువ్వు ఉన్నావో అది నీకు మాత్రమే తెలుసు. ఆ స్థితిలో నువ్వు దేవుణ్ణి అడుగు, దేవా ఆ స్థలంలోనికి నన్ను వెళ్ళాలయ్యా, ఆ ఉన్నత శిఖరానికి నేను ఎక్కాలయ్యా. హల్లెలూయా, దేవా నాకు సహాయం చేయని. మనందరికీ తెలుసు, భారతదేశంలో మౌంట్ ఎవరెస్ట్ అనేది పెద్ద పర్వతం ఉంది కదా. ఆ మౌంట్ ఎవరెస్ట్ ప్రపంచవ్యాప్తంలో హైయెస్ట్ పర్వతముగా, దాన్ని ఎత్తైన పర్వతముగా దాన్ని పరిగణిస్తారు. కాబట్టి ఆ కొండని ఎక్కడానికి మనుషులు ఎంతో ప్రయాసపడతారు. కానీ మొట్టమొదటిగా ఆ ఉన్నతమైన శిఖరాన్ని ఒక మానవుడు ఎక్కగలిగాడు. ఆయన పేరు తేన్సింగ్ నార్వే. అవును నా ప్రియమైన వాళ్ళ, ఉన్నతమైన శిఖరాన్ని ఆయన ఎక్కి మన యొక్క జయాన్ని సాధించాడు. ఈరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో ఆటుపోట్లు, మంచులో ఎన్నో శ్రమలు, చలికి మరి ఆ గాలికి ఆ ఉన్నతమైన హైట్ లో ఆయన ఎక్కలేక ఎన్నోసార్లు ఎన్నో ప్రయాసాలు పడినచ్చు. కానీ తాను చేరాల్సిన గమ్యానికి ఆయన చేరుకోగలిగాడు. ఈరోజు నువ్వు ఒంటరి వాడు కాదు, నువ్వు ఒంటరి దానివి కాదు. యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఎక్కలేని ఎంత ఎత్తు కొండైనా కూడా ఆయన అవలీలగా నిన్ను ఎక్కించగలుగుతాడు. ఎన్నో శ్రమలు వస్తాయి, కానీ యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. ఎన్నో వేదనలు వస్తాయి, యేసు నిన్ను నడిపిస్తాడు. ఎన్నో కష్టాలు వస్తాయి, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. కానీ ఏది ఏమైనప్పటికీ కానీ ఉన్నతమైన శిఖరముకు నిన్ను ఎక్కించి ఆ ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచాలనేదే దేవుని యొక్క ఆశ. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మనుషుల వైపు మనుషుల వైపు చూడొద్దండి, చూడొద్దండి, ఆపివేయండి. కేవలము ఆ యొక్క బండ అయిన యేసు వైపు చూడండి. ఆ బండలో మనకు శక్తి ఉంది, ఆ బండలో మనకు ఆశ్రయం ఉంది. ఆ బండ యేసయ్యే. హల్లెలూయా. ఆయన ఎత్తైన స్థలానికి మనల్ని ఎక్కించి మనల్ని ఆయన ఘనపరిచేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దావీదు తన జీవితంలో తన అనుభవంలో అన్ని కూడా ఆయన దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉండి ఉన్నత ఉన్నతమైన శిఖరానికి అతన్ని ఎక్కించాడు, అతన్ని ఆశీర్వదించాడు. ఈ ఉదయకాలం అట్టి స్థితి నీకు కావాలని నువ్వు ఆశపడుతున్నావా? నేను అట్టి ఉన్నతమైన స్థితిలో నేను ఉండాలి, దేవా నన్ను ఎక్కించు ప్రభువా, నేను ఎక్కలేకపోతున్నాను, నేను బలహీనుడను, బలహీనురాలను, నా చేత కాదు ప్రభువా. ఇదిగో నా ఆశ్రయ దుర్గమా, నా ఉన్నత దుర్గమా, నా కేడమా, నా బలమా, నువ్వు నన్ను తోడుగా ఉండి నన్ను ఎక్కించు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, ఇదిగో ఆయన తన రెండు చేతులు చాపి ఉన్నాడు, నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో ఆయన వారిని హత్తుకొని, కౌగలించుకొని, ముద్దు పెట్టుకొని తాను తన బిడ్డలను ఎక్కించేవాడిగా ఉంటున్నాడు.
మనం గమనిస్తాం కదా, పిల్లల తల్లిదండ్రులు ఎక్కడికైనా తీసుకుపోయినప్పుడు వారు ఎక్కడికైనా నడవాలన్నా ఏదైనా ఎక్కాలన్నా వారి బలం వారి శక్తి చాలదు కాబట్టి తల్లిదండ్రులైన వారు పిల్లల్ని చేయి పట్టుకొని నడిపిస్తారు. సేమ్ ఎగ్జాక్ట్ గా అదే రీతిగా ఈ ఉదయకాలం యేసయ్య నీ చేయిని పట్టుకొని నిన్ను ఎక్కించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నీ యొక్క విజయం నువ్వు సాధించడానికి ఏ రీతిగా పిల్లలకు తల్లిదండ్రులు ఏ రీతిగా ప్రోత్సహిస్తారో, పిల్లలకు తల్లిదండ్రులు ఏ రీతిగా సహాయం చేస్తారో, పిల్లలకు తల్లిదండ్రులు ఏ రీతిగా అండగా అయితే ఉంటారో, నీ పరమ తండ్రి ఈ రోజు నీకు తోడుగా ఉండి నువ్వు ఎక్కాల్సిన ఆ యొక్క శిఖరమును ఆయన దగ్గరుండి ఎక్కిస్తాడు. హల్లెలూయా. నీకైతే అసాధ్యముగా కనిపిస్తుందేమో, కానీ ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు భయపడద్దు, నువ్వు చింతించొద్దు, నువ్వు దిగులు పడద్దు, ఆందోళన చెందు, కృంగిపోవద్దు, నిరాశతో ఉండద్దు. ధైర్యము కలిగి యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు, యేసయ్య నన్ను ఎక్కిస్తాడు, యేసయ్య నన్ను నడిపిస్తాడు, యేసయ్య నన్ను బలపరుస్తాడు, యేసయ్య నన్ను ఆశీర్వదిస్తాడు, నేను ఆ ఉన్నతమైన శిఖరమును నేను చేరుకోగలననే విశ్వాసము కలిగిన బిడ్డగా నువ్వు ఉన్నట్టయితే దేవుని అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడబోతుంటున్నావు. కాబట్టి దావీదు వలె ధైర్యం తెచ్చుకుందాం, దావీదు వలె నిబ్బరము కలిగి ఉందాం. అవును, నా దేవుడు నాకున్నాడని ఈ ఉదయకాలం నా దేవుడు నీకు సహాయం చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.